హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి munagakupodi అండి. ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాం అనమాట, అవిసె గింజలు. ఇవి సిమ్లో పెట్టుకుని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని కడాయిలో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఇది మునగాకు అనమాట, కాడలు కానీ ఏమి లేకుండా ఒట్టి ఆకు వరకే మంచిగా ఒలిచేసేసి ఆరబెట్టాలన్నమాట. వాష్ చేసి ఆరిన దాన్ని మనం ఇప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. పచ్చిగా అలానే వేసుకున్నామంటే మనకి తొందరగా ఫ్రై అవ్వదండి, అలానే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదన్నమాట. అందుకని మనం కొంచెం ఆరబెట్టేసుకుని దాన్ని వేపుకున్నామంటే మనకి నిల్వ ఉంటుంది. ఇంకా అక్కడక్కడ చూడండి చిన్న చిన్న పుల్లలు అనేవి ఉన్నాయి, అవి కూడా మనం తీసేద్దాము. ఒట్టి ఆకు మాత్రమే వలిచి వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. దీనిలో మునగాకు వచ్చేసి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయన్నమాట. అలా నేరుగా తినమంటే తినరు కాబట్టి ఇలా మనం ఇడ్లీ దోశల్లోకి వేసుకునేటట్టుగా పౌడర్లాగా చేసుకున్నామంటే పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇది బాగా మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అది ఆరనిద్దాము. ఆ లోపల మిక్సీ జార్ తీసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి వేసుకున్నామండి. దాన్ని ఇలా పౌడర్ చేసుకున్నాక మనం వేయించి పక్కన పెట్టుకున్న అవిసె గింజలు వేసుకుందాము. అలానే ఒక మూడు టేబుల్ స్పూన్ల దగ్గరగా వేయించిన శనగపప్పు అండి, పుట్నాల పప్పు అంటాం కదా, అది కూడా వేసుకుని చూడండి ఇలా బరకగా తెచ్చుకున్నామని సరిపోతుంది, మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం వేయించి పెట్టుకున్న మునగాకు వేసేసుకుందాము. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి దీన్ని తయారు చేసుకోవటం. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ దాకా అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అసలు అన్ని రోజులు కూడా ఉండదండి ఇది, డైలీ తినేస్తారు. ఇడ్లీ దోశలు అన్నంలో కూడా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలా పౌడర్ చేసుకున్నాక దీంట్లో వెల్లుల్లి రెబ్బలు అనమాట ఒక ట్వంటీ దాకా వేసుకున్నాము. కారం వేసానండి నేను రెండు టేబుల్ స్పూన్లు కారం, పచ్చి కారం. మీరు కావాలంటే ఎండుమిరపకాయలు కూడా ఫస్టే వేపుకుని కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నామండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా పచ్చిదేను అయితే మనం తడి లేకుండా తుడిచేసేసి వేసుకోవాలన్నమాట. అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది పచ్చిది వేసుకుంటే. తడి ఉంటే పాడైపోతుంది కారప్పొడి. అంతేనండి, మన కారప్పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే పదిహేను నుంచి ఇరవై రోజులు అలానే ఉంటుందన్నమాట. తాజాగా ఫ్రెష్గా మంచి వాసన వస్తూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.